జై హింద్ మిత్రులారా, మీకు మీ Bharat Unveiled ఛానల్కు స్వాగతం. మీరు వినే ఉంటారు, అబాయా ఊంట్ పహాడ్ కే నీచే అన్న ప్రసిద్ధ హిందీ సామెత. ఇప్పుడు అదే పరిస్థితి టర్కీ విషయంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే టర్కీకి చెందిన ప్రముఖ జియోపాలిటికల్ విశ్లేషకులు, నిపుణులు తమ తప్పును ఒప్పుకుంటూ ఇప్పుడు పాకిస్తాన్కు మద్దతు ఇవ్వడం తప్పు అని అంగీకరిస్తున్నారు. అంతేకాక భారత్తో తమ సంబంధాలను ఇంకా చెడగొట్టకండని మన దేశానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదే విషయంపై ఒక ప్రముఖ టర్కీ నిపుణుడు రాసిన వ్యాసం ఇటీవల వెలుగులోకి వచ్చింది. ఈ వ్యాసాన్ని టర్కిష్ భాషలో రాశారు, కానీ గూగుల్ ట్రాన్స్లేట్ ద్వారా సులభంగా చదవవచ్చు. ఆయన ఖచ్చితంగా చెప్పారు, టర్కీ యొక్క పాకిస్తాన్కు మిలిటరీ, డిప్లొమాటిక్ మద్దతు పెద్ద తప్పుడు నిర్ణయం అని. ఆయన భారతదేశాన్ని కోరారు, దయచేసి సంబంధాలను పూర్తిగా తెంపుకోకండి. కాని భారతదేశం టర్కీ ఆర్థిక లావాదేవీలపై గట్టి నిఘా పెట్టింది. మన విదేశాంగ శాఖ కార్యదర్శి శ్రీ విక్రమ్ మిస్రీ గారు పార్లమెంట్ కమిటీ ఎదుట స్పష్టం చేశారు, టర్కీ తీసుకున్న వైఖరి క్షమించదగనది కాదు. భారతదేశం టర్కీ సంబంధాలు త్వరగా మెరుగుపడే అవకాశం కనిపించటం లేదు. ఇంతలో మనదేశపు అతిపెద్ద ఎయిర్లైన్ ఇండిగో మరియు టర్కిష్ ఎయిర్లైన్స్ మధ్య ఉన్న కోడ్షేరింగ్ ఒప్పందాన్ని కూడా ప్రభుత్వం పునరుద్ధరించకపోవచ్చని వార్తలు వస్తున్నాయి. దీని గడువు మే 31 వరకు మాత్రమే. ఈ నిర్ణయం వల్ల టర్కీకి గణనీయమైన దెబ్బ తగలబోతోంది. ఇప్పటికే ముంబై ఎయిర్పోర్ట్ వద్ద శివసేన ప్రదర్శనలు ప్రారంభించగా ఇండిగోకి 10 రోజుల గడువు ఇచ్చారు, టర్కిష్ ఎయిర్లైన్స్తో ఒప్పందాన్ని రద్దు చేయండి అన్న డిమాండ్తో. అదే సమయంలో టర్కీకి వ్యతిరేకంగా కొనసాగుతున్న బహిష్కరణలు మరింత బలపడుతున్నాయి. 1. టర్కిష్ ఆపిల్స్కు బహిష్కరణ. 2. టర్కీ నుండి దిగుమతి అయ్యే మార్బుల్స్ నిలిపివేత. 3. టర్కీ పర్యటనలకు భారతీయ పర్యాటకులు వెళ్లడం తగ్గింపు. 4. సెలెబీ ఏవియేషన్ కంపెనీకి భారత్ రద్దు చేసిన సెక్యూరిటీ క్లియరెన్స్. ఈ పరిణామాలన్నింటిపై టర్కీకి చెందిన ప్రొఫెసర్ ఇల్టర్ టురాన్, ఇస్తాంబుల్ విశ్వవిద్యాలయంలో ఇంటర్నేషనల్ రిలేషన్స్ ప్రొఫెసర్, స్పందిస్తూ చెప్పారు, ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన తాజా సంఘటనలో టర్కీ పాకిస్తాన్కు మద్దతివ్వడం ద్వారా మాకు ఎటువంటి లాభం జరగలేదు. టర్కీ ఇప్పుడు భారత ఆర్థిక శక్తిని విస్మరించలేని స్థితిలో ఉంది. ఇప్పటికే భారత్ ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, త్వరలో 3వ స్థానానికి చేరుకోబోతున్నది. టర్కీ ఇప్పుడు భారత్ను నిర్లక్ష్యం చేయలేదు.
భారతదేశంతో మంచి సంబంధాల అవసరం ఎంతో ఉంది అని ఆయన స్పష్టం చేశారు. ఇంకో పక్క మన విదేశాంగ కార్యదర్శి స్పష్టంగా చెప్పారు, భవిష్యత్తులో టర్కీతో సంబంధాలు సాధారణ స్థితికి వచ్చే అవకాశాలు తక్కువే. కారణమేమిటంటే టర్కీ ఎప్పటికప్పుడు జమ్మూ కాశ్మీర్ విషయంపై యుఎన్ జనరల్ అసెంబ్లీలో వ్యాఖ్యానిస్తూ పాకిస్తాన్కు మద్దతు ఇస్తూ వచ్చింది. ఇది కొత్తది కాదు. కోవిడ్ తర్వాత ప్రతి సంవత్సరం టర్కీ ప్రధాని ఎర్దోగాన్ ఈ అంశంపై బహిరంగంగా మాట్లాడుతూనే ఉన్నారు. ముఖ్యంగా మన ఇండియన్ యూనివర్సిటీల్లో టర్కీ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలు నిలిపివేయబడ్డాయి. టర్కిష్ ప్రొడక్ట్స్పై బహిష్కరణ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఇండిగో టర్కిష్ ఎయిర్లైన్స్ ఒప్పందాన్ని కొనసాగించే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఈ కథనం ఇక్కడితో ముగయదు. టర్కీపై భారత ప్రభావం ఇంకా పెరుగుతుంది. టర్కీ తన వైఖరిని మార్చకపోతే భారత్ మరింత కఠినంగా వ్యవహరించబోతున్నదన్నది స్పష్టమే. మిత్రులారా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి మరియు బెల్ ఐకన్ని తప్పక హిట్ చేయండి. జై హింద్, వందే మాతరం.